నమస్కారం, Rudra News కు స్వాగతం. కరీంనగర్ జిల్లా చిగురుమామిడిమండల వ్యాప్తంగా గ్రామ గ్రామాన శ్రీరామనవమి పర్వదినం సందర్భంగా దేవాలయాలలో వేద బ్రాహ్మణులు, అర్చకుల వేద మంత్రోచ్చరణల మధ్య శ్రీ సీతారాముల కళ్యాణ మహోత్సవాన్ని అంగరంగ వైభవంగా కన్నుల పండుగగా నిర్వహించారు. ఈ సందర్భంగా సుందరగిరి శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయంలో రేకొండ, చిగురుమామిడి, కొండాపూర్, బొమ్మనపల్లి, ముదిమాణిక్యం, రామంచ, ఇందుర్తి, చిన్నములకనూర్ తదితర గ్రామాలలో శ్రీ సీతారాముల కళ్యాణ మహోత్సవాన్ని అర్చకులు అంగరంగ వైభవంగా నిర్వహించారు. రేకొండ శ్రీ గౌరీశంకర్ ఆలయంలో గౌరీశంకర్ ఆలయ కమిటీ ఆధ్వర్యంలో శ్రీ సీతారాముల కళ్యాణం అంగరంగ వైభవంగా నిర్వహించారు. చాడ శ్రీధర్ రెడ్డి ఇంటి వద్ద నుండి బ్యాండు మేళాలు, సన్నాయి డప్పులతో ఊరేగింపుగా శివాలయానికి చేరుకున్న సీతారాములకు పట్టు వస్త్రాలు సమర్పించి కళ్యాణ వేడుకల్లో పాల్గొన్నారు. ఈ కళ్యాణ వేడుకల్లో చాడ శ్రీధర్ రెడ్డి, మురళీమోహన్ రెడ్డి దంపతులు పాల్గొని స్వామివారి కళ్యాణం అంగరంగ వైభవంగా ఘనంగా నిర్వహించారు. ఈ కళ్యాణ మహోత్సవ వేడుకల్లో పెద్ద ఎత్తున మహిళలు, భక్తులు హాజరై స్వామి అమ్మవార్లకు పట్టు వస్త్రాలు, పుస్తెమట్టలు, ఓడిబియ్యం కానుకలు సమర్పించి మొక్కులు చెల్లించి తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. ప్రతి గ్రామాన అన్న ప్రసాద వితరణ కార్యక్రమాలను పెద్ద ఎత్తున నిర్వహించారు. సాయంత్రం వేళలో స్వామివార్లను డీజే చప్పులతో, మహిళల కోలాటాల ఆటలతో ఊరేగింపుగా శోభాయాత్ర నిర్వహించారు. భక్తులు కొబ్బరికాయలు కొట్టి ప్రసాదాన్ని స్వీకరించారు. ఈ కార్యక్రమంలో మాజీ జెడ్పీటీసీ శోభ, కార్యదర్శి తమ్మిశెట్టి రమేష్, కోశాధికారి మోర పద్మనాభం, డైరెక్టర్లు చందవేణి కుమారస్వామి, శ్రీమంతుల వెంకటస్వామి, కానవేణి శ్రీనివాస్, గాజాపాక సునీల్, ఏరుకొండ రమేష్ గౌడ్, అల్లెపు తిరుపతి, దుడ్డెల రాజు, దాసరి సాగర్ రెడ్డి, ఆలయ స్వీపర్ దుడ్డెల రాజేశ్వరి, శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయ చైర్మన్ దుడ్డెల లక్ష్మీనారాయణ, మాజీ సర్పంచ్ మామిడి అంజయ్య, మాజీ ఎంపీటీసీ మామిడి రాజేశ్వరి, పరకాల కొండయ్య గౌడ్, తాజా మాజా ప్రజాప్రతినిధులు, అధికారులు, ప్రజలు, మహిళలు, భక్తులు, గ్రామస్తులు, చిన్నారులు, యువత తదితరులు పాల్గొన్నారు.
సీతారాముల కళ్యాణం భువిలో విరిసిన వైభోగం, పెళ్లికి పెద్దలు మనమేనండి, కళ్యాణం కమనీయమండి. రాముని పరిణయ మహోత్సవానికి అందరికీ ఆహ్వానమండి. ఊరు వాడ పేరంటం చూసిన కనులకు భాగ్యమే భాగ్యం, కళ్యాణం కమనీయము కాదా, కళ్యాణం కమనీయము కాదా, శ్రీ సీతారాముల కళ్యాణం కమనీయము కాదా.
నీలిరంగు దేహమట, చంద్రబింబము మొగమట, నల్ల నల్లని కన్నులట, ఆజానుబాహుడట. సొగసుగా ముంగురులు అలరారుచుండునట, నిలువెత్తు ధర్మమునకు రామయ్యే ప్రతీకట.
కళ్యాణం కమనీయము కాదా, శ్రీ సీతారాముల కళ్యాణం కమనీయము కాదా.
నొసటిపైన నామముతో, బుగ్గన సిరి చుక్కతో, బంగారు బాసికముతో, కాళ్ళ పారాణితో, పట్టు పీతాంబరమును ధరించెను రాముడు, నగుమోముతో భాసించెను నీలి కన్నుల రాముడు.
కళ్యాణం కమనీయము కాదా, శ్రీ సీతారాముల కళ్యాణం కమనీయము కాదా.
భూదేవికి జనియించిన భాగ్యము ఈ తేజము, బంగారు పొలములో జనకునకు దొరికెను. ఆటలతో పాటలతో అలరారగ పెరిగెను మైథిలి, ఆడపిల్ల ఈడ ఎంతో అనురాగము పంచెను. కళ్యాణం కమనీయము కాదా, శ్రీ సీతారాముల కళ్యాణం కమనీయము కాదా. పట్టు వస్త్రాలతో పసుపు పారాణితో కళ్యాణ తిలకముతో చంపన సిరి చుక్కతో నును సిగ్గుల బుగ్గలతో పసిడి బాసికముతో కళ్యాణ శోభతో అవని జాలరారెను. కళ్యాణం కమనీయము కాదా, శ్రీ సీతారాముల కళ్యాణం కమనీయము కాదా.
క్రీగంటను సీతను గాంచి రాముని నేత్రములు మందహాస ధీరునికి అంతరంగము పొంగే.
సుతిమెత్తని కరములతో పూజడను సవరించి జానకి శ్రీరాముని చూసి సిగ్గుతో తల వంచెను. కళ్యాణం కమనీయము కాదా, శ్రీ సీతారాముల కళ్యాణం కమనీయము కాదా.
మిథిలా నగరమంతయు వైకుంఠ కాగా సాక్షాత్తు మహావిష్ణువే శ్రీరాముడు కాగా.
అవనిజ శ్రీలక్ష్మియే మన సీత కాగా బ్రహ్మాది దేవతలు విప్రులుగా మారగా కళ్యాణం కమనీయము కాదా? శ్రీ సీతారాముల కళ్యాణం కమనీయము కాదా?
దేవదుందుభులు మ్రోగి శుభములెన్నో పలుకగా వేదవరులు విప్రులు యజుర్వేదమాలపించగా.
చైత్రశుద్ధ నవమిన కర్కాటక లగ్నమునందున సీతారాములొక్కటాయే జగమంతా పులకించగా మాంగళ్యం తంతునానేనా మమ జీవన హేతునా కంఠే బధ్నామి శుభగే త్వం జీవ శరదాం శతం. కళ్యాణం కమనీయము కాదా? శ్రీ సీతారాముల కళ్యాణం కమనీయము కాదా? సీతారాముల కళ్యాణం భువి.